November 20వ తారీఖు గురువారం రోజున karthika amavasya రానుంది. ఈ అమావాస్య నవంబర్ 20వ తారీఖు గురువారం రోజుతో కలిసి రాబోతూ ఉంది. కాబట్టి karthika amavasya రోజున కేవలం okka mandharam akutho ఈ పరిహారం cheste chalu, కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. mandharam ఆకు ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ mandharam akutho చేసేటటువంటి పరిహారాలు మన చుట్టూ దరిద్రాలను తొలగిస్తాయి. mandharam ఆకు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అయితే ఈ యొక్క mandharam ఆకు అనేది karthika amavasya రోజున ఎవరైతే ఈ mandharam akutho ఈ పరిహారం చేస్తారో వారికి 24 గంటల్లో కూడా ధనం అనేది దూసుకు వస్తుంది. వారి చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. వారిపై జరిగినటువంటి చెడు ప్రయోగాలు కూడా తొలగిపోతాయి. అయితే నవంబర్ 20వ తారీఖు గురువారం రోజున ఈ యొక్క mandharam akutho ఎటువంటి పరిహారం చేయటం వల్ల డబ్బుకి లోటు అనేది ఉండదో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే నచ్చితే గనక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క అంటే mandharam ఆకు, అలానే mandharam ఆకు అనేది ఈ అమావాస్య రోజున పరిహారం mandharam akutho చేయటం వల్ల అనేక రకాల కష్టాలు, సమస్యలు, దరిద్రాలు తొలగిపోతాయి. ఎందుకు అంటే గనక mandharam ఆకుకి అంతటి శక్తి సామర్థ్యం అనేది ఉంటుంది. karthika amavasya అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. సాధారణంగా కార్తీక మాసంలో వచ్చేటటువంటి ప్రతిరోజు కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. అటువంటిది కార్తీక మాసంలో వచ్చేటటువంటి గురువారంతో కలిసి వస్తున్నటువంటి karthika amavasya రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో వారికి డబ్బు సమస్య ఉండదు. డబ్బు సమస్య సహజంగా మనకి ఎందుకు వస్తుంది?
ఈ అమావాస్య అనేది గురువారంతో కలిసి వస్తుంది. ఇలా గురువారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ కార్తీక మాసంలో గురువారంతో అమావాస్య కలిసి వస్తే గనక ఆ యొక్క అమావాస్య విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఎందుకు అంటే గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. అయితే ఈ అమావాస్య గురువారంతో కలిసి వస్తుంది. ఈ అమావాస్య రోజున ఏమీ చేయకపోయినా సరే కేవలం దాన ధర్మాలు చేస్తే సరిపోతుంది. సహజంగా మనం కార్తీక మాసంలో చేసే దానాలకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు అమావాస్య రోజుల్లో చేసే దాన ధర్మాలకి ఇంకా ఎక్కువగా ఫలితం అనేది ఉంటుంది. అంటే సాధారణంగా చేసే దాన ధర్మాలు, అందులో కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు ఇవి ఎంతో ప్రత్యేకమైనటువంటివి. వీటితో పాటు ఇక ఈ యొక్క అమావాస్య రోజున, అందులో karthika amavasya రోజున చేసే దాన ధర్మాలు ఇక చెప్పుకోలేనంత గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఈ అమావాస్య చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. అలా కార్తీక మాసంలో చేసే చిన్న చిన్న దాన ధర్మమైనా సరే అది పెద్ద స్థాయిలో ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. కార్తీక మాసంలో దాన ధర్మాలకి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. అయితే ఈ మాసంలో చేసేటటువంటి పూజలు, దాన ధర్మాలు, అలానే మంచి పనులు, ముఖ్యంగా ఈ మాసంలో పరమేశ్వరుణ్ణి అభిషేకించటం, విష్ణుమూర్తి నామస్మరణ చేయటం, విష్ణుమూర్తిని అలంకరించటం చేయాలి. ఎందుకు అంటే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. విష్ణుమూర్తిని అలంకరించటం వల్ల కార్తీక మాసానికి చాలా అంటే చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలో ఇలా విష్ణుమూర్తిని పూజించటం, కార్తీక మాసం అంటేనే పవిత్రమైనటువంటి మాసం. అందులోనూ మనకు ఏదైనా జరగాలి అనంటే మంచి జరగాలి అని అనుకుంటూ ఉంటాము. మనకి నరదృష్టి కారణంగా మనం అనుకున్నది జరగవు. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వల్ల మనం ఏదైనా అనుకుంటే అది జరగకపోవచ్చు. ఈ యొక్క చెడు శక్తుల చెడు ప్రభావం వల్ల మన జీవితంలోనే ఎన్నో ఆటంకాలను, ఎన్నో కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. అంతేకాదు, నరదృష్టి, నరఘోష అనేవి ఉంటే మనం జీవితంలో అసలు ఎదగలేము. ముందుగా ఈ నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల చెడు పీడలను వదిలించుకోవాలి. అప్పుడే మనం అనుకున్నది అనుకున్నట్లుగా నెరవేరుతుంది. ఈ నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావం ఏదైతే ఉందో దానిని తొలగించుకోవటం కోసం ఈ పరిహారాలు అనేవి చాలా చక్కగా కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ పరిహారాలు చేయటం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఇలా నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మన జీవితంలో మనం అనుకున్నది సాధించడం జరుగుతుంది. నరదృష్టి అనేది తొలగిపోతే ఇక మన జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపార పరంగా కూడా కలిసి వస్తుంది. విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అన్ని రకాలుగా కూడా మన జీవితంలో కలిసి వస్తుంది. అలానే మన జీవితంలో ఉండేటటువంటి ఎటువంటి ఒడిదుడుకులు అయినా తొలగిపోతాయి. మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, ఒడిదుడుకులు కూడా తొలగిపోయి మంచి లైఫ్ అనేది ఉంటుంది. మనం ప్రతి ఒక్కరం కోరుకునేది కూడా అదే. మన జీవితం అనేది ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలి, కష్టాలు తొలగిపోవాలి, అలానే మనకి అన్ని విధాలుగా కలిసి రావాలి. మనం ఏది అనుకున్నా అది జరిగి తీరాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, డబ్బు పరంగా లోటు ఉండకూడదు అని అనుకుంటూ ఉంటాము. మరి ఇవన్నీ కూడా జరగాలి అంటే ఖచ్చితంగా కూడా మన జీవితంలో నుండి కష్టాలు అనేవి తొలగిపోవాలి. ముందుగా నరదృష్టి వీటన్నింటికి ప్రధాన కారణం. ఈ నరదృష్టి ఒక్కటి తొలగిపోతే ఇక మనకి సమస్యలు అనేవి అసలు ఉండవు. నరదృష్టి అనేది తొలగిపోయింది అంటే మన జీవితంలో నుండి కష్టాలు సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి నరదృష్టిని మనం ఎలా తొలగించుకోవాలి? ఈ నరదృష్టి అనేది తొలగిపోవాలి అంటే ఏం చేయాలి అంటే అమావాస్య అనేది నరదృష్టిని, నకారాత్మక శక్తిని తొలగించడానికి పెట్టిందే పేరు అమావాస్య. అమావాస్య రోజుల్లో చేసే పరిహారాలకి ఈ యొక్క ఎంతో మంచి ఫలితం ఉంటుంది. అమావాస్య రోజున ఏవైనా పరిహారాలు చేస్తే ఇక ఈ అమావాస్య అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది, అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ karthika amavasya రోజున మరి మందారాకుతో ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుందో కూడా తెలుసుకుందాం. mandharam ఆకు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. అలానే mandharam ఆకు అనేది నరదృష్టిని తొలగిస్తుంది, నరఘోషను తొలగిస్తుంది. mandharam ఆకు అనేది చెడు శక్తులను తొలగిస్తుంది, దుష్టశక్తి దుష్ప్రభావాలను కూడా తొలగిస్తుంది. ఈ నరదృష్టి అనేది ఎంతటి భయంకరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావాన్ని అయినా సరే తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. అంతేకాదు, నరదృష్టి నరఘోషను తొలగించే శక్తి mandharam ఆకులో చాలా పుష్కలంగా ఉంటుంది. అందులోనూ ఈ యొక్క అమావాస్య రోజున చేసేటటువంటి పరిహారాలకి మాత్రం చాలా చక్కని ఫలితం అనేది ఉంటుంది. అమావాస్య అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించిన, అలానే ముఖ్యంగా karthika amavasya రోజున సాయంత్రం సమయంలో గుమ్మానికి ఇరువైపులా దీపం వెలిగించిన, ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఎవరైనా సరే ఒక చిన్న అంటే ఒక్క రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇచ్చినా, అలానే ఒక్కరికి అన్నం కానీ లేదా వస్త్రం కానీ డబ్బుని ఏదైనా సరే చిన్నగా మనకు తోచింది దాన ధర్మాలు చేయటం వల్ల చాలా చక్కని ఫలితం అనేది ఉంటుంది. చాలా చక్కని ఫలితం అంటే ఇక మనకు ఏదైనా నరదృష్టి కాకపోయినా ఇంకా మనకు గ్రహ దోషాలు కూడా మనకే తెలియకుండా ఎన్నో ఉంటూ ఉంటాయి. గ్రహ దోషాలు కూడా ఉంటాయి. అంటే గ్రహాలు అనుకూలించకపోవటం, ఇలా గ్రహ దోషాలు అనేకమైనటువంటి దుష్ప్రభావాలు ఉంటాయి. వీటి వల్ల కూడా మనం జీవితంలో ఎదగలేకపోవటం వంటివి జరుగుతూ ఉంటుంది.
ఈ యొక్క ప్రభావాలు అంటే ఈ దుష్ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇటువంటి ఏ చెడు శక్తులు అయినా, ఏ చెడు ప్రభావాలు అయినా 100% కూడా తొలగిపోతాయి. మనకి గ్రహాల యొక్క అనుకూలత అనేది పెరుగుతుంది. అలానే మన చుట్టూ కూడా ఎంతో పవిత్రమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకి కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది. అలానే మనం ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతాము. ఆరోగ్యం, ఐశ్వర్యం, అందం ఇవన్నీ కూడా మన సొంతమవుతాయి. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల తప్పకుండా కూడా మేలు అనేది జరుగుతుంది. అయితే ఈ మందారం చెట్టు అంటే గణపతికి చాలా ఇష్టం. మందారం చెట్టు అన్నా, మందారం పువ్వు అన్నా, మందారం ఆకు అన్నా గణపతికి చాలా చాలా ప్రీతికరం. వీటితో మనకి నరదృష్టి అనేది తొలగిపోతుంది. అలానే అమావాస్య రోజుల్లో ముఖ్యంగా మనము ఏ చెట్టుని అయినా అంటే జిల్లేడు చెట్టుని కావచ్చు, వేప చెట్టుని కావచ్చు, ఉసిరి చెట్టుని, ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి ఉసిరి చెట్టుని పూజించిన, ఉసిరి చెట్టుకి నీరుని పోసినా సరే మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో మనం చేసే మంచి పనులకి రెట్టింపు ఫలితం వస్తుంది. అంటే సాధారణ రోజుల్లో కంటే కూడా కార్తీక మాసంలో చేసే మంచి పనులకి రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. కనుక కార్తీక మాసంలో మనం ఏ పని చేసినా, అలానే ఏ పరిహారం చేసినా, ఏ పూజలు చేసినా సరే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ కార్తీక మాసం అంటేనే పవిత్రమైనది. karthika amavasya అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టమైనటువంటిది. ఈ మాసంలో పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ కార్తీక మాసంలో తప్పకుండా కూడా అందులో అమావాస్య అన్నా సరే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అమావాస్యలో చేసేటటువంటి పూజలకి కూడా ఎంతో మంచి ఫలితం, ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఇక అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పూజలకి, పరిహారాలకి విపరీతమైనటువంటి శక్తి కూడా ఉంటుంది. అయితే ఈ యొక్క అమావాస్య రోజుల్లో ఎవరైతే ఈ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తారో వారి జన్మ ధన్యమవుతుంది. అలానే శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోవాలి అన్న, శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది కలగాలి అన్న, శని దేవుని యొక్క అనుగ్రహంతో మనకి ఐశ్వర్యం అనేది రావాలి అన్నా సరే తప్పకుండా కూడా మనం మూగజీవులకి, అందులో కాకి శనిదేవుని వాహనంగా మనం పిలుస్తూ ఉంటాము. కాకి శనిదేవుని వాహనం, అలానే కుక్క కావచ్చు, కాకి కావచ్చు, శనీశ్వరుని యొక్క వాహనం. కాబట్టి వీటిని ఎవరైతే శనిదేవు అంటే శనీశ్వరుని యొక్క వాహనమైనటువంటి వాటికి ఎవరైనా సరే ఆహారంని కానీ అలానే కుక్కకి మినప రొట్టెను పెట్టడం వల్ల శని బాధలు తొలగిపోతాయి. అంతేకాదు మినుములు అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. నల్లటి అంటే పొట్టు మినప్పప్పు ఏదైతే ఉంటుందో ఆ మినప్పప్పుతో పూజ అంటే మనము నవధాన్యాలలో కూడా మినప్పప్పు ఉంచుతాము. అలానే ఆ మినప్పప్పుతో రొట్టెలు చేసి కుక్కకి అమావాస్య రోజున పెట్టినట్లు అయితే గనక శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. అమావాస్య రోజుల్లో మనం ఉప్పుని ఇంట్లోకి తీసుకుని వచ్చి మట్టి పాత్రలో ఉప్పుని పోసి ఒక నిమ్మకాయను కట్ చేసి పెట్టిన, అలానే కలబందను ఇంట్లోకి తీసుకొని వచ్చి గుమ్మానికి వేలాడదీసినా సరే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కలబంద చాలా శక్తివంతమైనటువంటిది. కలబంద అత్యంత పవిత్రమైనటువంటి. ఈ కలబందతో చేసే పరిహారాలు ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. కలబంద అనేది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కలబందతో ఏది చేసినా సరే బాగా కలిసి వస్తుంది. ఇక కలబంద అనేది మంచి ఫలితాన్ని, చాలా చక్కని రిజల్ట్ని తెస్తుంది. నెగిటివిటీని కూడా లాగేసుకుంటుంది కలబంద. అలానే ఇంటికి ఎటువంటి దృష్టిని కూడా తగలకుండా చూస్తుంది. ఈ కలబంద మొక్క అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవటం అనేది చాలా మంచిది. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల మన ఇంటికి నరదృష్టి అనేది సోకకుండా ఉంటుంది. నరఘోష అనేది కూడా సోకకుండా ఉంటుంది. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావాలన్నింటినీ కూడా తొలగించే శక్తి కలబందకి ఉంటుంది. కనుక కలబందను ఇంట్లో పెంచుకోవటం కానీ, కలబంద మొక్కతో ఏవైనా పరిహారాలు చేయటం కానీ చేయాలి. అప్పుడు మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక మనకి తిరుగులేనటువంటి అదృష్టం కూడా పడుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కలబంద మొక్కతో చేసేటటువంటి ఎటువంటి పరిహారాలు అయినా సరే మన చుట్టూ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని కలగజేస్తుంది. అలానే మనకి నరదృష్టి అంటే ఈ నరదృష్టే మనకు నిజానికి మనకు కనిపించకుండా హాని చేస్తూ ఉంటుంది. నరదృష్టి అంతటి భయంకరమైనటువంటిది. నరదృష్టి, నరఘోష అనేది అంతటి చెడు ప్రభావాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఈ నరదృష్టిని కావచ్చు, అలానే నరఘోషను కావచ్చు మనం తొలగించుకోవాలి అంటే అమావాస్యల రోజుల్లో మనం నరదృష్టిని తొలగించుకుంటే మన దశ మారుతుంది. ముఖ్యంగా శని బాధలు సైతం తొలగిపోతాయి. శని బాధల నుండి విముక్తిని పొందాలి అంటే అమావాస్య రోజుల్లో తప్పకుండా మనం ఇటువంటి పరిహారాలు చేయవలసింది. ఇటువంటి పరిహారాల వల్ల శని బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఈ అమావాస్య ముఖ్యంగా karthika amavasya. సాధారణంగా అమావాస్య అనేది నెలకి ఒకసారి వస్తుంది. కానీ మనకి ఈ karthika amavasya అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
కార్తీక మాసం అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ కార్తీక మాసంలో అమావాస్య కూడా సంవత్సరానికి ఒకసారి వస్తుంది. కాబట్టి ఈ karthika amavasya రోజున మర్చిపోకుండా mandharam akutho చేసే ఈ పరిహారం అనేది తప్పకుండా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. ఈ mandharam akutho ఇంతకీ ఎటువంటి పరిహారం చేయాలో కూడా తెలుసుకుందాం. అయితే mandharam akutho ముందుగా మనం చేయవలసినటువంటి పరిహారం వచ్చేసి ఒక mandharam ఆకుని తీసుకోవాలి. ఆ తర్వాత mandharam ఆకుని తీసుకోవాలి. ఇలా mandharam ఆకుని తీసుకున్న తర్వాత ఆ mandharam ఆకు పైన కొంచెం మినప్పప్పుని పోయండి. మినప్పప్పు అది కూడా నలుపు రంగులో ఉండాలి. మనం పొట్టు మినప్పప్పుని తీసుకుంటే అది ఖచ్చితంగా నలుపు రంగులోనే ఉంటుంది. కాబట్టి నలుపు రంగులో ఉండేటటువంటి పొట్టు మినప్పప్పుని తీసుకొని ఆ తర్వాత దానిని mandharam ఆకుపైన పోసి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని ఎక్కడ వెలిగించాలి అంటే నైరుతి దిక్కున దీపం వెలిగించాలి. లేదు అనుకుంటే అలా దీపాన్ని ఇంటి ఉత్తర దిక్కున లేదా ఈశాన్యం దిక్కున, నైరుతి దిక్కున వెలిగించాలి. అంటే ఈ ప్రదేశాలలో వెలిగించటం వల్ల శని బాధలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. కనుక ఈ ప్రదేశాలలో దీపాన్ని వెలిగించండి ఈ యొక్క అమావాస్య రోజున. ఈ ఉప్పు అనేది చెడుని పూర్తిగా తొలగిస్తుంది. అలానే ఈ దీపం నుండి వచ్చేటటువంటి పొగ ఏదైతే ఉందో అది మన ఇంట్లో నుండి నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేస్తే మన సంపద పెరుగుతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండా ఏ దుష్టశక్తి ఆపుతుందో ఆ దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం తొలగిపోతుంది. ఈ పరిహారాల వల్ల తప్పకుండా మన సమస్యలు అయితే తొలగిపోతాయి. ఇక మనకి అదృష్టమైతే 100% కూడా కలిసి వస్తుంది. కనుక ఈ పరిహారాలను మర్చిపోకుండా కూడా చేయాల్సి ఉంటుంది. ఇక దీనితో పాటు ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించటం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోవటం జరుగుతుంది. అలానే దరిద్రమైనటువంటి జాతకులు కూడా అదృష్టం పట్టి వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఈ పరిహారాన్ని మర్చిపోకుండా అమావాస్య రోజున చేయండి. ఇక ఈ karthika amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక ఈ karthika amavasya రోజున mandharam akutho ఈ పరిహారం చేస్తే తప్పకుండా సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ